హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు వీడియోలో నేను మా హోటల్లో చేసే కారపొడి ఎలా చేస్తామనేది ఈ వీడియోలో చూపిస్తానండి. వీడియో స్కిప్ చేయకోకుండా లాస్ట్ వరకు చూడండి, అలాగైతేనే మీకు అర్థమవుతుంది. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మేము చేసే కారపొడి ఇడ్లీలో కానీ దోశల్లో కానీ ఏ టిఫిన్లోకైనా సరే చాలా బాగుంటుందండి. చాలా సింపుల్ ప్రాసెస్లో కూడా చేసుకోవచ్చు. అందరూ కూడా ఇంట్లో ఎలా చేసుకుంటారో మేము కూడా అదే విధంగా అయితే చేస్తామండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. దీనికోసం పావు కిలో తీసుకున్నానండి. తర్వాత దీంట్లోకి కొంచెం శనగపప్పు, మినపప్పు కూడా తీసుకున్నాను. తర్వాత దీంట్లోకి జీలకర్ర అండి, 200 గ్రాముల వరకు జీలకర్ర తీసుకున్నాను. ఇంకా దీంట్లోకి వెల్లుల్లిపాయలు కూడా వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇంకా కారానికి తగ్గ ఎండుమిర్చి కూడా తీసుకుని పెట్టుకున్నాను. ఇప్పుడు ఇవన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి కూడా ఫ్రై చేసుకోవాలండి. తర్వాత దీంట్లోకి కొంచెం కరివేపాకు కూడా వేసుకుంటే కమ్మగా ఉంటుంది. ఇవన్నీ కూడా రెడీ చేసుకుంటే కనుక ఇంకా మనము కారపొడి ఈజీగా చేసేసుకోవచ్చండి. ముందుగా స్టవ్ మీద గిన్నె పెట్టుకుని దాంట్లో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ కొంచెం వేడైన తర్వాత దీంట్లోకి 2 గుప్పుల వరకు మినపప్పు, శనగపప్పు అండి, రెండు కలిపి ఉన్నాయి కదా, అవి అయితే వేసేసుకుంటున్నాను. కొంచెం ఎక్కువనే వేసుకున్నా ఏం కాదండి, మన కారపొడి కమ్మగా ఉంటుంది. ఇది ఇడ్లీలో కానీ దోశలో కానీ టిఫిన్లోకైనా తినొచ్చు, మనము అన్నంలో కూడా తినొచ్చండి, బాగుంటుంది. ఇవన్నీ వేసుకుని ఇవన్నీ కూడా ఫ్రై చేసుకోవాలి. ఇది సగం వరకు ఫ్రై అయిన తర్వాత మనము దీంట్లో కరివేపాకు వేసుకోవాలండి. మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని లేదా సిమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి, లేదంటే ఒకసారి మాడిపోతాయండి. చూడండి, ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి కరివేపాకు కూడా వేసేసుకుంటున్నాను. ఈ కరివేపాకు కూడా కొంచెం క్రిస్పీగా అయ్యే వరకు కూడా ఫ్రై చేసుకోవాలండి. లాస్ట్లో వేసామంటే కనుక ఈ పప్పులు అనేవి మాడిపోతాయి, అందుకని అవి సగం ఫ్రై అయిన తర్వాత కరివేపాకు కూడా వేసుకుని చూడండి అన్నీ కూడా ఈ విధంగా ఫ్రై చేసుకుని ఇవన్నీ కూడా ఒక గిన్నెలోకి తీసేసుకున్నానండి. తర్వాత దీంట్లోకి ధనియాలు కూడా వేసేసుకుంటున్నాను. దీంట్లో ధనియాల క్వాంటిటీ ఎక్కువ ఉంటేనే బాగుంటుందండి. ఈ ధనియాలతోటే చేసే కారపొడి అయితేనే టేస్ట్ బాగుంటుంది. తర్వాత ఈ ధనియాలు కొద్దిగా వేగిన తర్వాత జీలకర్ర కూడా వేసేసుకుని, ఈ ధనియాలు జీలకర్ర కూడా తొందరగా వేగిపోతాయండి. ఇవి కూడా ఫ్రై చేసుకుని కొంచెం కలర్ మారిన తర్వాత వీటిని కూడా ఒక గిన్నెలోకి తీసేసుకోవాలి. ఇలా కలుపుతూ ఉంటే కనుక మాడిపోకుండా ఉంటాయండి, లేదంటే కింద అడుగునున్నవి మాడిపోతాయి. చూడండి, ఇవన్నీ ఈ విధంగా ఫ్రై అయినాయి కదా, సరిపోతాయండి. ఈ విధంగా ఫ్రై అయితేనే ఇవి కూడా ఒక గిన్నెలోకి తీసేసుకుంటున్నాను. తర్వాత అదే ఆయిల్లో ఎండుమిర్చి కూడా వేసుకుంటున్నానండి. నేను 2 గుప్పుల వరకు ఎండుమిర్చి వేసుకున్నాను. ఇవి కారం ఎక్కువ ఉంటాయండి, అందుకని కొంచెం తక్కువ వేసుకున్నా సరే సరిపోతుంది. ఈ కారపొడి ఎక్కువ మంది బాలింతలో ఆపరేషన్ చేసుకున్న వాళ్ళు అలాంటి వాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళు కూడా తింటారండి ఇది. ఇవి ఎండుమిర్చి ఫ్రై అయిన తర్వాత దీంట్లో వెల్లుల్లిపాయలు కూడా వేసేసుకున్నాను. వెల్లుల్లిపాయలు ఫ్రై చేయకోకుండా పచ్చి వేసుకున్నా సరే బాగుంటుందండి. నేనైతే కొద్దిగా అయితే ఫ్రై చేస్తాను. ఎండుమిర్చి ఇంకా వేగిపోతున్నాయి అన్నప్పుడు ఈ వెల్లుల్లిపాయలు కూడా వేసుకుని వీటిని కూడా కొద్దిగా ఫ్రై చేసుకున్నానండి. ఇవి కూడా ఫ్రై అయిపోయే వరకు కూడా మంట సిమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. ఎండుమిర్చి తొందరగా మాడిపోతాయండి.
చూడండి, ఈ విధంగా ఫ్రై అయినాయి కదా, కొంచెం కలర్ మారినాయి కదండి, సరిపోతాయి ఈ విధంగా ఫ్రై అయితేనే. వీటిని కూడా స్టవ్ ఆఫ్ చేసుకుని కొద్దిగా చల్లారాలి. మరీ చల్లారినా కానీ ఇవన్నీ కూడా బీసిపోయినట్టు అయిపోతాయి. కొద్దిగా లైట్ వేడి ఉన్నప్పుడు ఇవన్నీ కూడా మిక్సీ పట్టుకోవాలి. ఇవన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి మిక్సీలో వేసుకుని మిక్సీ పట్టుకుంటున్నాను. ఫస్ట్ అయితే మినపప్పు శనగపప్పు వేసుకున్నాను కదా, అదైతే మిక్సీ పట్టేసుకున్నానండి. ఇవన్నీ కూడా ఒక దాంట్లో వేసుకుంటున్నాను. ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఫ్రై చేసుకుంటున్నాను కదా. తర్వాత ఇవన్నీ కూడా లాస్ట్లో కలుపుతానండి ఇవన్నీని. తర్వాత ధనియాలు కూడా వేసేసుకుని మిక్సీ పట్టేసుకుంటున్నాను. కొంచెం మెత్తగా ఇలాగా మిక్సీ పట్టుకోవాలండి. చూడండి, ఈ విధంగా పొడుం పొడుం కింద అయిపోయినాయి కదా. ఫ్రై చేసుకుని వేసుకున్నాం కాబట్టి చాలా కమ్మగా ఉంటుందండి కారపొడి. ఇడ్లీలోకి అయితే చాలా బాగుంటుందండి. చట్నీతో పాటు ఈ కారపొడి కూడా వేసుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇది కూడా మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఇంకా లాస్ట్లో ఎండుమిర్చి ఇంకా ఈ వెల్లుల్లిపాయలు ఉన్నాయి కదా, ఇవి కూడా మిక్సీ పట్టేసుకుంటున్నాను. ఇవి మిక్సీ పట్టుకునేటప్పుడే దీంట్లోకి నేను రుచికి తగ్గ సాల్ట్ కూడా వేసుకుంటున్నానండి. సాల్ట్ కూడా వేసుకుని మిక్సీ పట్టుకుంటున్నాను. ఎండుమిర్చి కొంచెం తొందరగా నలగవండి, అందుకనేసి నేను చిన్న గిన్నెలో వేసుకుని మిక్సీ పట్టుకున్నాను. తర్వాత ఇవన్నీ కూడా ఒక గిన్నెలోకి వేసేసుకుని అన్నీ మిక్స్ చేసుకుంటున్నానండి. విడివిడిగా మిక్సీ పట్టుకున్నాను కదా, ఇలా చేతితో కలిపేసుకుంటున్నాను. ఇలా కలుపుకునేటప్పుడే నేను దీంట్లోకి నెయ్యి కూడా వేసుకుని మొత్తం అంతా కూడా బాగా కలిసేటట్టుగా కలిపేసుకుంటాను. నెయ్యి వేయడం వల్ల టేస్ట్ బాగుంటుంది. తినే వాళ్ళకి కూడా ఆ నెయ్యి ఫ్లేవర్ అనేది తగులుతుందండి, బాగుంటుందండి. ఈ నెయ్యి కూడా వేసుకున్న తర్వాత బాగా కలిపేసుకుని మనం ఏదన్నా ఒక డబ్బాలో కనుక వేసి పెట్టుకుంటే కనుక ఇది మనకి ఇడ్లీలోకి, దోశలోకి, దేంట్లోకైనా బాగుంటుందండి. లాస్ట్లో కొంచెం సాల్ట్ తక్కువైందనేసి కొద్దిగా సాల్ట్ వేసాను. వేసేసి మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకుంటున్నానండి. కలిపేసుకుని దీన్ని ఒక డబ్బాలో అయితే స్టోర్ చేసుకుంటాము. మేము రోజు వాడుకునే ఒక చిన్న డబ్బా ఉంటుంది, దాంట్లోకి అయితే కొన్ని కొన్ని అయితే వేసుకుంటామండి. మిగతాదంతా కూడా ఒక పెద్ద డబ్బాలో స్టోర్ చేసుకుని పెట్టుకుంటాము. అసలు వాటర్ తగలలేదు కాబట్టి ఇది మనకి ఎక్కువ రోజుల వరకు నిల్వ ఉంటుందండి. 2-3 నెలల వరకు ఫ్రెష్గా ఉంటుంది. కానీ నేను చేసిన క్వాంటిటీ అయితే వారానికి వస్తుందండి. వారానికి ఒకసారి చేసుకుంటూ ఉంటాము. అది అయిపోగానే మళ్ళీ చేసుకుంటామండి. ఇలాగ దోశ వేసిన తర్వాత దోశ పైన చల్లుకుంటాము కారపొడి. చాలా బాగుంటుందండి దోశలోకి అయితే ఇది. ఇలాగా ప్రతి ఒక్కరు కూడా ఈ కారపొడి అనేది వేయించుకుంటారు దోశ పైన. ఇంకా మనం ఎగ్ దోశ వేసినప్పుడు కూడా ఈ పైన కారపొడి వేసుకుంటే సరిపోతుందండి, ఇంకేం కలుపుకోకర్లేదు దీంట్లోని. చూడండి, కారపొడి మంచి కలర్లో ఉంటుంది, బాగుంటుందండి. ఇది ఇడ్లీలో వేసుకుని కొంచెం నెయ్యి కూడా కలిపాము కాబట్టి నెయ్యి ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుందండి. ఇడ్లీతోటి చట్నీతోటి అయితే తింటారు, చాలా బాగుంటుందండి ఇది.
ఇడ్లీ వేసుకున్న వాళ్ళు అందరూ వేసుకోరండి. కొంతమంది అయితే కంపల్సరీ అడిగి మటుకు వేయించుకుంటారు. ఎందుకంటే కొంతమంది కారపొడి ఇష్టంగా తినేవాళ్ళు కొంతమంది ఉంటారు కదా, అలాంటి వాళ్ళు అయితే పార్సల్ తీసుకెళ్లే వాళ్ళు కూడా పార్సల్ కట్టించుకుంటారు. ఇక్కడ తినేవాళ్ళు కూడా ప్లేట్లో వేయించుకుంటారండి. కొంతమంది ఇడ్లీ పైన చల్లమంటారు, లేదంటే కొంతమంది పక్కకి వేయమంటారండి. ఇడ్లీ పక్కకి వేయించుకుని చట్నీ వేసుకుని అయితే తింటారండి. మా దగ్గర టమాటా చట్నీ కూడా ఉంటుంది. ఆ వీడియో కూడా నేను అంతకుముందు వీడియోస్లో అయితే పోస్ట్ చేశానండి. ఎవరికైనా కావాలితే చూడండి. ఇడ్లీతోటి టమాటా చట్నీ ఇంకా మేము చేసే కొబ్బరి పల్లి చట్నీ కూడా చాలా బాగుంటుందండి టేస్ట్ అయితేని. ఛానల్ కనుక మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. మీరు కూడా ఒకసారి కారపొడి నేను చెప్పిన విధంగా ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయండి. మీరు ఎవరైనా కొత్తగా హోటల్ స్టార్ట్ చేసే వాళ్ళకి నా వీడియోస్ అయితే బాగా ఉపయోగపడతాయి అనుకుంటున్నానండి. హోటల్లో పూరి కూడా చేస్తాము. పూరి కూర ఇవన్నీ కూడా చేసి వీడియో అయితే చేసి పెడతానండి. పూరి వీడియో అయితే చేశాను. పూరి కర్రీ వీడియో కూడా తీసి పెడతానండి. నాకు కొంచెం టైం దొరికినప్పుడు తీసి పెడతాను. పూరి ఎక్కువ సేల్ అవుతుందండి. ఇప్పుడు శీతాకాలం కదా, ఎక్కువ మంది పూరి అయితే తీసుకుంటున్నారు. ఎందుకంటే వాతావరణం చల్లగా ఉన్నప్పుడు అప్పటికప్పుడు పూరి వేసిస్తాం కదా, అందుకనేసి ఎక్కువ మంది పూరి అడుగుతున్నారండి. పూరి ఇంకా దోశ కూడా బాగానే వెళ్తున్నాయి. దోశ కూడా అప్పటికప్పుడు వేడిగా అయితే వేసిస్తూ ఉంటాం కదండి, వేడివేడిగా అయితే ఎక్కువ మంది తీసుకుంటున్నారండి. ఇప్పుడు శీతాకాలం వ్యాపారం ఎప్పుడు కూడా మనకి ఏది వేడిగా ఉంటే అదే కావాలంటారు. ఇడ్లీ, బోండా, వడ ఇవి కొంచెం వేసి పెడతాం కదా, ఒకసారి వేసి పెట్టేసరికి ఒక 5-10 నిమిషాలకే చల్లగా అయిపోతాయండి. అందుకనేసి ఇడ్లీ, వడ, బోండా వీటికన్నా పూరి ఇంకా దోశ ఈ రెండు ఐటమ్స్ కూడా శీతాకాలం ఎక్కువ వెళ్తాయండి. అలాగే నైట్ టైం మిర్చి బజ్జీ అవన్నీ కూడా బాగా వెళ్తాయి ఇప్పుడు శీతాకాలం. ఎప్పుడుని శీతాకాలం, వర్షాకాలం స్నాక్స్ బిజినెస్ అయితే బాగుంటుందండి. ఎవరన్నా కొత్తగా స్టార్ట్ చేసేవాళ్ళు సాయంత్రం స్నాక్స్ అలాగా పెట్టుకుంటూ ఉంటే కనుక మీకు పొద్దున్న టిఫిన్స్తో పాటు స్నాక్స్ కూడా సేల్ అవుతాయండి. ఇప్పుడు వ్యాపారం అయితే బాగుంటుంది. మనము పెట్టిన కొత్తలో అంత ఎక్కువగా లేకపోవచ్చండి, కానీ తర్వాత తర్వాత పెరుగుతూ ఉంటుంది. సక్సెస్ అనేది ఎవరికి ఒక్కరోజు 2 రోజుల్లో వచ్చేది కదండి, దానికి కూడా టైం పడుతుంది. మనకి టైం వచ్చినప్పుడే ఏదైనా సరే సక్సెస్ అవుతుందండి. ఏదన్నా వస్తుంది మనకి ఎప్పుడు రావాల్సి ఉంటే అప్పుడే వస్తుంది. కాబట్టి మనము కొంచెం ఓపికగా కనుక చేసుకుంటూ ఉంటే కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళు కూడా వ్యాపారం అనేది బాగుంటుందండి. హోటల్ పెట్టిన వెంటనే మనకి లాభాలు వచ్చేయాలంటే ఏ బిజినెస్లో కూడా అలా లాభాలు అనేవి వచ్చేయండి. మనకి కొంచెం టైం పడుతుంది. ఎందుకంటే వ్యాపారం పెరగాలంటే ఒకసారి తినేవాళ్ళు మళ్ళీ మళ్ళీ వస్తూ ఉండాలండి. మనము చేసే క్వాలిటీ అయితే అలాగ ఉండాలి, టేస్ట్ కూడా బాగుండాలండి. అలాగైతే తిన్నవాళ్ళు మళ్ళీ వస్తూ ఉంటారు. అలాగైతేనే మన వ్యాపారం అయితే పెరుగుతుందండి. ఒకరు తిన్నవాళ్ళు ఇంకో ఇద్దరు ముగ్గురిని అలా తీసుకొస్తూ ఉండాలి. ఇంకా అంతేకాకుండా మనం కంటిన్యూగా పెట్టాలండి. ఎప్పుడైనా సరే ఒక రోజు పెట్టి 2 రోజులు మానేసి అలా చేస్తే కనుక ఏ వ్యాపారం కూడా సక్సెస్ అవ్వదండి. అది మధ్యలోనే ఆగిపోతుంది. మనం ఏదైనా సరే కంటిన్యూ చేయాలి.